అట్లాంటిక్ మహాసముద్రంలోని చిన్న ద్వీప దేశంలో 45% మేర భారతీయులే ఉంటారు. ఎక్కువగా బీహార్ ప్రాంతం వారే. ట్రినిడాడ్ అండ్ టొబాగోలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు అక్కడ సజీవంగా కనిపిస్తాయి. ఆ దేశ అధ్యక్షురాలు, ప్రధాని కూడా భారత సంతతి వారే. 2 రోజుల పర్యటన కోసం వెళ్లిన ప్రధాని మోదీకి ట్రినిడాడ్ అండ్ టొబాగోలో ఘన స్వాగతం లభించింది. ఆ దేశ అత్యున్నత award the Order of the Republic of Trinidad and టొబాగోతో సత్కరించారు. ఇరు దేశాల మధ్య సత్సంబంధాలు, సహకారం మరింత బలోపేతం కావాలని ప్రధాని మోదీ ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
ప్రధాని నరేంద్ర మోడీ 8 రోజుల విదేశీ పర్యటన కొనసాగుతోంది. ఇప్పటికే ఘనా, ట్రినిడాడ్ అండ్ టొబాగో పర్యటనలు పూర్తి చేసుకున్నారు. ప్రధాని మోడీకి ట్రినిడాడ్ అండ్ టొబాగోలోని పిఆర్కో అంతర్జాతీయ విమానాశ్రయంలో అపూర్వ స్వాగతం లభించింది. భారతీయ సంతతికి చెందిన ఆ దేశ ప్రధానమంత్రి కమలా పెర్సాద్ బిస్సేర్తో సహా 38 మంది మంత్రులు, పార్లమెంట్ సభ్యుల ఘన స్వాగతం లభించింది. కమలా పెర్సాద్ సాంప్రదాయ భారతీయ చీర ధరించి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం విశేషం. ట్రినిడాడ్ అండ్ టొబాగో కరీబియన్ ప్రాంతంలోని ఓ చిన్న ద్వీపదేశం. ఇక్కడ భారత సంతతికి చెందిన ప్రజలు 45% మంది ఉన్నారు. మన దేశ సంస్కృతి సంప్రదాయాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తాయి. ప్రధాని మోడీని స్వాగతించేందుకు అక్కడి ప్రవాస భారతీయులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సాంప్రదాయ భోజ్పురి భజనలతో మన సంస్కృతిని చాటి చెప్పారు. ప్రధాని మోడీని తమ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన the Order of the Republican of the Trinidad and టొబాగోను ఆ దేశ అధ్యక్షురాలు క్రిస్టైన్ కర్లా కంగలు ప్రధాని మోడీకి ప్రదానం చేశారు. ఈ పురస్కారాన్ని దక్కించుకున్న తొలి విదేశీ నేత మోడీయే కావటం విశేషం. ఆయన అందుకున్న 25వ అంతర్జాతీయ అవార్డు ఇది. సాంస్కృతికంగా భారత్కు ఎంతో దగ్గరగా ఉండే ట్రినిడాడ్ అండ్ టొబాగోతో మరింత సత్సంబంధాలు పెరగాలని, ఇరు దేశాలు కలిసి పనిచేయాలని సూచించారు ప్రధాని మోడీ.
संसाधन, अच्छे जनप्रतिनिधि, मजबूत डिफेंस और ऐसे मित्र देश जो हमेशा साथ खड़े रहे। त्रिनिदाद और टोबैगो भारत के लिए वैसा ही मित्र देश है। हमारे संबंधों में क्रिकेट का रोमांच भी है और ट्रिनिदाद पीपर का तड़का भी है। जब कैलिप्सो की धुन तबले की ताल से मिलती है, तब हमारे संबंध और मधुर हो उठते हैं। दो संस्कृतियों के बीच गहरा सद्भाव हमारे संबंधों की बहुत बड़ी ताकत है। फ्रेंड्स, मैं इस सम्मान को हमारे संबंधों के लिए एक जिम्मेदारी के रूप में भी देखता हूं। एक करीबी और विश्वसनीय पार्टनर के रूप में हम त्रिनिदाद और टोबैगो के लोगों की स्किल डेवलपमेंट और कैपेसिटी बिल्डिंग पर बल देते रहे हैं। भारत के लिए त्रिनिदाद और टोबैगो कैरिकॉम ही नहीं बल्कि पूरे विश्व में महत्वपूर्ण पार्टनर है। हमारा सहयोग पूरे ग्लोबल साउथ के लिए महत्वपूर्ण है।
ఉగ్రవాదం మానవాళికి శత్రువుగా మారిందని, దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ ఆశ్రయం ఇవ్వొద్దని ప్రధాని నరేంద్ర మోడీ సూచించారు. ఉగ్రవాదాన్ని కలిసికట్టుగా ఎదిరించాలని ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చారు. ఆయన శుక్రవారం ట్రినిడాడ్ అండ్ టొబాగో పార్లమెంట్ సంయుక్త సమావేశంలో ప్రసంగించారు. ప్రపంచ దేశాల్లోకెల్లా మూడు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా భారత్ త్వరలోనే అవతరిస్తుందని మోడీ ధీమాగా చెప్పారు.
Is the guiding vision for the global south. Whenever we go, whenever we got the opportunity, we have given voice to the global south. During our G20 presidency, we brought the concerns of the global south to the center of global decision making. During the pandemic, while caring for our 1.4 billion people, India provided.
Trinidad and టొబాగోకు ఇండియాలోని బీహార్ రాష్ట్రంతో చక్కటి అనుబంధం ఉందని నరేంద్ర మోడీ చెప్పారు. బీహార్ వారసత్వం భారతదేశానికి, ప్రపంచానికి గర్వకారణమని అన్నారు. ఇక్కడున్న చాలామంది భారత సంతతి ప్రజల పూర్వీకులు బీహార్ నుంచి వచ్చిన వారేనని తెలిపారు. ట్రినిడాడ్ అండ్ టొబాగో ప్రధానమంత్రి కమలా ప్రసాద్ బిసెసార్ పూర్వీకులు సైతం బీహార్కు చెందినవారేనని చెప్పారు. ఆమె బీహార్ను సందర్శించారని, భారతీయులు ఆమెను బీహార్ బిడ్డగా పిలుస్తుంటారని అన్నారు. అయోధ్యలోని సరయూ నది జలాలు, రామమందిరం ప్రతిమ, మహాకుంభమేళా జలాలను ట్రినిడాడ్ అండ్ టొబాగో ప్రధాని కమలా ప్రసాద్ బిసెసర్కు మోడీ అందజేశారు. మరోవైపు ద్వైపాక్షిక చర్చల్లో భాగంగా మౌలిక, ఔషధ సహా వివిధ రంగాల్లో పరస్పరం సహకరించుకునేందుకు ట్రినిడాడ్ అండ్ టొబాగో భారత్ ప్రధానులు నిర్ణయించారు. ఇందులో భాగంగా ఇరు దేశాలు 6 ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ట్రినిడాడ్ అండ్ టొబాగో ప్రధాని ఇచ్చిన విందులో మోడీకి సంప్రదాయ రీతిలో సోహారీ ఆకుపై భోజనం వడ్డించారు. ఆ ఫోటోను భారత ప్రధానమంత్రి స్వయంగా ఎక్స్లో పోస్ట్ చేశారు. తన ట్రినిడాడ్ అండ్ టొబాగో పర్యటనను ముగించుకున్న ప్రధాని మోడీ అర్జెంటీనాకు బయలుదేరి వెళ్లారు. అర్జెంటీనా దేశ అధ్యక్షుడు జేవియర్ మిలే బృందం మోడీకి ఘన స్వాగతం పలికింది. బ్యూనస్ ఎయిర్స్లోని అల్వియర్ ప్యాలెస్ హోటల్కి చేరుకున్న ఆయనకు అక్కడి ప్రవాస భారతీయులు మోడీ మోడీ, జై హిందూ, భారత్ మాతాకి జై నినాదాలతో బ్రహ్మరథం పట్టారు. దీంతో హోటల్ పరిసరాల్లో పండుగ వాతావరణం నెలకొంది. భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా ప్రవాసులు సంప్రదాయ శాస్త్రీయ నృత్య ప్రదర్శనతో ప్రధానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మోడీ అక్కడి వారితో ఆప్యాయంగా ముచ్చటించారు.